నిధి, లంక బిందెలు, కుండలు ఉన్నాయని, వీటి వలన ప్రమాదం ఉంటుందని నాగబంధన, అష్టబంధన, దుష్టశక్తుల బంధన, ధన పిశాసి, దుష్టశక్తులు, నిధికి కాపలాగా ఉండే భేతాత్మలు. గుప్త నిధుల కాడికి వెళ్ళి మీరు అక్కడ భయపడినట్లుగా ఉంటే, మిమ్మల్ని పట్టి పీడిస్తుంటే వాటి జోలికి వెళితే ప్రాణాపాయం తప్పనిసరిగా ఉంటుంది. నమస్కారం. గుప్త నిధిని ఆశించే వారికి ప్రమాదం ఉందా లేదా అని నేను వివరించబోతున్నాను. నేను తీర్థయాత్రలు చేసేటప్పుడు కాశీ శక్తిపీఠాలు, నాగసాధువులు, తమిళనాడులో పుణ్యక్షేత్రాలు, అక్కడ నాకు కలిసిన గురుదేవులు, మహర్షులు, పండితులు, కేరళలో ఉన్న గురుస్వాములు, కొంతకాలం వీరందరితో కలిసి తిరిగిన అనుభవంతో వారందరూ చెప్పిన మాట, నిధి, లంక బిందెలు, కుండలు ఉన్నాయని, ఇవి మీరు తీయండి, మీకు ఎంత ఖర్చు అయినా ఇస్తాము అని అంటారు. వీటి వలన ప్రమాదం ఉంటుందని గురువులు చెప్పిన మాటే నేను మీకు చెబుతున్నది. గుప్త నిధులు ఉన్న కాడ ఆ నిధిని దాచిపెట్టిన వ్యక్తి, చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ అక్కడే ఉంటుందంట. అలనాటి కాలంలో ఉన్న మంత్ర, యంత్ర, తంత్ర విద్య తెలిసిన వాళ్ళతో నాగబంధన, అష్టబంధన, దుష్టశక్తుల బంధన వేసేవాళ్ళట. పిశాసులు నిధికి కాపలాగా ఉంటాయట. గత కొంతకాలంలో వ్యవసాయ భూమిలో ఎవరికూ లంకె బిందులు దొరుకుతున్నాయని ప్రచారం రావడంతో గుప్త నిధుల గురించి తిరిగే వాళ్ళకి ఆశ ఎక్కువగా పెరిగి చాలామంది ఈ అన్వేషణలో చేసే వృత్తిని పోగొట్టుకుంటున్నారు, ఆస్తులు పోగొట్టుకుంటున్నారు. చివరికి దొరకక పిచ్చి వాళ్ళలాగా ఎక్కడ పెడితే అక్కడ తవ్వకాలు జరుపుతున్నారని ప్రచారాలు కూడా వస్తున్నాయి. లంక బిందెలు, గుప్త నిధులు మన కంటికి కనబడుతున్నాయి కదా అని చెప్పేసి ఆశతో వాటిపై చేయి వేసితే అందులో ఉన్న ధన పిశాసి, దుష్ట శక్తులు, నిధికి కాపలాగా ఉండే భేతాత్మలు వాటి జోలికి వెళితే ప్రాణాపాయం తప్పనిసరిగా ఉంటుంది అని చెప్పకనే చెబుతున్నారు. కనుక లంక బిందెల కోసం తిరుగుతున్న వాళ్లకు నేను ఏమని చెప్పదలుచుకున్నానంటే, ఉన్నదానితో సంతోషంగా తృప్తి పడండి, అందని దానికోసం ప్రయత్నాలు చేసి ప్రాణాపాయం తెచ్చుకోవద్దని నేను చెబుతున్నాను. మిమ్మల్ని నమ్ముకొనున్న మీ కుటుంబం గురించి ఆలోచించి గుప్త నిధులు వాటి జోలికి వెళ్ళకూడదని, వెళ్ళి ప్రాణాపాయం తెచ్చుకోవద్దని ప్రజలందరికీ నేను కోరుకుంటున్నాను. ఒకవేళ గుప్త నిధుల కాడికి వెళ్ళి మీరు అక్కడ భయపడినట్లుగా ఉంటే అక్కడ ఉన్న దుష్ట శక్తుల ప్రభావం మిమ్మల్ని పట్టి పీడిస్తుంటే, ఇబ్బందులకు గురైతే, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఆదిపరాశక్తి దుర్గా కాళికామాత అమ్మవారికి పూజ చేసి సమ్మక్క సారక్క తల్లికి కుంకుమ భరణితో పూజించబడిన యంత్రములతో శాశ్వతముగా రక్షణ బంధన యంత్రములు కట్టబడను. నా యొక్క చిరునామా బల్కంపేట్ ఎల్లమ్మ తల్లి గుడి ఎదురుగా చాయ్ దుకాణం పైన, హైదరాబాద్.